దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లోను వాక్యం వినే దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనము గత కొద్ది రోజులుగా దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనంది మంచి వారమని అనిపించుకునే సంవత్సరము. ఈ సమయంలో మనము సాక్ష్య జీవితం గురించి, నీ గురించి నీవేం సాక్ష్యం చెప్పుకుంటున్నావు, నీ గురించి దేవుడు ఏం సాక్ష్యం చెప్తావు, నీ గురించి నిన్ను చూసిన వారు ఏమని సాక్ష్యం చెప్తున్నారు అనే విషయాలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. సరే, దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, గతించిన వారం కూడా మనము ధ్యానించాము. ఈ వారము రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము, రాజైన హిజ్కియా ఏ విధంగా తన గురించి తాను ప్రార్థన చేసుకుంటూ తనకున్న లక్షణాల గురించి దేవునికి చెప్తూ ఉన్నాడు. ఏంటి అనంటే 20వ అధ్యాయము 3వ వచనం నుండి 5వ వచనం వరకు, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాను ప్రార్థించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తాను ప్రార్థిస్తూ ఉండగా దేవుడు మరలా యెషయా ప్రవక్తకు బయలుపరిచి ఆయుష్ను పొడిగించినట్టుగా ఆ క్రింది భాగంలో రాయబడింది. సరే, ఇప్పుడు నేరుగా హిజ్కియా తన గురించి తాను చెప్పుకున్న విషయాల గురించి మనము ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, హిజ్కియా తన గురించి తాను ఏమని చెప్పుకుంటున్నాడు దేవునికి అనంటే, ప్రభువా, నేను ఏ విధంగా యథార్థంగా నీ సన్నిధిలో నేను నడుచుకున్నాను, ఏ విధంగా సత్యంతో నీ సన్నిధిలో నేను నడుచుకున్నాను, ఏ విధంగా నీ దృష్టికి అనుకూలంగా నేను జరిగించాను, ఇవన్నీ కూడా కృపతో జ్ఞాపకం చేసుకో అని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, హిజ్కియా యొక్క సాక్ష్యం ఏంటి అని అంటే, హిజ్కియా యథార్థంగా నడిచేటువంటి వ్యక్తి, సత్యం అనుసరించి నడిచే వ్యక్తి, దేవునికి అనుకూలంగా నడిచే వ్యక్తి. ఇది ఆయన యొక్క సాక్ష్యం, ఆయన చెప్పుకుంటున్న మాటలు, ఆయన ప్రార్థనలో చెప్తున్న విషయాలు. హిజ్కియా దగ్గరికి ప్రవక్త అయిన యెషయా వచ్చి, హిజ్కియా నువ్వు మరణం కాబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నప్పుడు, మరి నాకు ఏ రీజన్తో మరణం కాబోతున్నా, ఆ రీజన్కు నేనేమైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, నేను వైద్యులను పట్టుకోవాలి కదా. ఒక రాజుకు ట్రీట్మెంట్కు కొదువు ఏముంటుందండి? భారతదేశంలో ఉన్నోళ్ళు ట్రీట్మెంట్ కొరకు అమెరికా దేశానికి వచ్చి కూడా ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎక్కడ మంచి ట్రీట్మెంట్ దొరికితే అక్కడికి ఎంత ఖర్చు అయినా వెళ్తారు. అలాంటప్పుడు హిజ్కియా యూదా రాజు, నువ్వు మరణం కాబోతున్నావు హిజ్కియా, నీ ఇల్లు చక్కబెట్టుకో అనగానే, యెషయా ప్రవక్త చెప్పగానే ఏ డాక్టర్స్ మంచిగా, ఏ ట్రీట్మెంట్ మంచిగా అని ఏం వెతకట్లేదండి. గోడ తట్టు ముఖం తిప్పుకొని అనే మాట ఉంది. అతడు తన ముఖం గోడ తట్టు తిప్పుకొని, ఇంకొక రాజు ఆసా రాజు ఉన్నాడండి. ఆసాకు పాదాల జబ్బు పుట్టిందట. అతడు వైద్యులను పట్టుకొనెను అనే మాట రాయబడింది. అంటే ఆ మంచి మంచి ట్రీట్మెంట్ వచ్చింది, క్యాన్సర్కు మంచి ట్రీట్మెంట్ వచ్చింది, ఎటువంటి రోగమైనా బాగు చేసే ట్రీట్మెంట్ వచ్చింది. ఇప్పుడు దేనికి భయపడాల్సిన పని లేదు అంటారు. కానీ దేవుని బిడ్డ, దేవుని సెలవే అయిందంటే ఎవరైనా ఈ లోకం నుండి వెళ్ళిపోవాలి కదా. హిజ్కియాకు దేవుడే వర్తమానం పంపించండు ప్రవక్త ద్వారా. హిజ్కియా నువ్వు మరణం కాబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నప్పుడు హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పుకొని ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి? ప్రభువా, నేను యథార్థంగా ఎలాగ ప్రవర్తించానో, సత్యం అనుసరించి ఏ విధంగా ప్రవర్తించానో, నీ దృష్టికి అనుకూలంగా నేను ఎట్లు ప్రవర్తించాను, కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డ ఆ ప్రార్థన కన్నీళ్లతో చేస్తుండంట. కన్నీటి ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా దాటిపోడు. ఒక విధవరాలు తన ఏకైక కుమారుని కోల్పోయి రోధిస్తున్నప్పుడు యేసుప్రభు ఆ శవానికి, ఆ పాడెకి ఎదురుగా వచ్చాడు. ఆ విధవరాలు ఏడ్చే ఏడుపు చూసి ఆయన దాటిపోలేదు, కానీ ఆ కుమారుణ్ణి ముట్టి లేపాడు. అలాగే లాజరు మరణిస్తే అక్కలిద్దరు మరియా, మార్తా ఇద్దరు ఎంతో ఏడుస్తూ ఉన్నారు.
ఏడుస్తూ ఉంటే యేసు కన్నీళ్లు విడిచెను అని రాయబడి ఉంది మాట. అంటే మన కన్నీటిని చూసి ఆయన కూడా కన్నీరు విడిచే దేవుడు. దేవా, నీవు కన్నీరును చూసి మౌనంగా ఉండవు నాయన అని కీర్తనకారుడు దావీదు అంటాడు. దేవుని బిడ్డ, నీవు కన్నీరు విడిచినవంటే నీ దేవుడు ఎప్పుడు కూడా దాటిపోడు. హిజ్కియా కన్నీరు విడవగానే హిజ్కియా బాధ చూసి ఆ రోగాన్ని స్వస్థపరిచి ఆయుష్ను పొడిగించాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ సాక్ష్యము ద్వారా దేవుడు నిన్ను స్వస్థపరచడానికి, నీ ఆయుష్ను పొడిగించడానికి వీలవుతుంది. నీ ప్రవర్తనను ఆయన చూస్తాడు. యెషయా గ్రంథంలో ఒక మాట చదువుతానండి. నేను వారి ప్రవర్తనను చూసి వారిని స్వస్థపరిచేదను. యెషయా గ్రంథము 57వ అధ్యాయము. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నేను వారి ప్రవర్తనను చూచి తిని. హిజ్కియా ప్రవర్తన దేవుడు చూశాడండి. హిజ్కియా తన గురించి తాను చెప్పుకుంటుండు సాక్ష్యం ఏమనంటే, ప్రభువా, నేను యథార్థ హృదయుడనై బ్రతికాను నాయన, నేను సత్యం అనుసరించి నడిచి బ్రతికాను, నేను దేవుని దృష్టికి ఇష్టమైన విధంగా అనుకూలంగా ప్రవర్తించాను. ప్రియ దేవుని జనాంగమా, దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతుకుతున్నామా మనము? సత్యం అనుసరించి నడుస్తున్నామా? నోరు తెరిస్తే అబద్ధమా? ఫోన్ పట్టుకుంటే అబద్ధమా? చాలా మంది సింపుల్గా నీళ్లు తాగినట్టే అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. నా కళ్ళ ముందే ఎక్కడున్నావంటే బస్సులో ఉన్నా అని చెప్తున్నాడు ఒక ఆయన. నా ఎదురుగానే ఉన్నాడు ఆయన, చెప్తున్నాడు ఎక్కడున్నావు అని అంటే బస్సులో ఉన్నా. బస్సులో ఎందుకున్నాడండి నా ఎదురుగానే ఉంటే? ఒకరు లోన్ తీసుకొని బ్యాంకు నుంచి ఫోన్ వస్తే, ఆంటీ లేనని చెప్పవా, లేనని చెప్పవా? నేను చెప్పను అని చెప్పిన. లేనని నేను చెప్పను, లేనని నువ్వు లేవని చెప్పను నేను. మీ ఇంట్లో ఎవరన్నా వచ్చి ఆ ఫోన్ అటెండ్ చేసుకోండి కానీ నేను చెప్పను అని చెప్పిన. ఎంత సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఎదురొస్తాయో తెలుసా? కూరగాయలు అయినా ఒక ఆయన అంటాడు, అమ్మా నువ్వు చాలా చాలా కూరగాయలు కొంటావు, నాది పెద్ద ఫ్యామిలీ కదండి, కూరగాయలు ఎక్కువనే కొంటా, కూరగాయలు ఊరికే కొంటావు ఎక్కువ కొంటావు కదమ్మా, నేను నీకు తక్కువకి ఇచ్చిన, వేరే వాళ్ళు అడిగితే నువ్వు ఎక్కువ చెప్పమ్మా రేటు, అంటే నాకు కూడా ఎక్కువనే తీసుకొని నేను చెప్పా అబద్ధం అని చెప్పిన.
ఏ విషయాలైతే అబద్ధం ఆడలేదో అవి చెప్తున్నా. అబద్ధం ఆడినవి కూడా నన్ను నొప్పిస్తుంది. మీ అందరికీ తెలవాలని, మీరేదో నన్ను మళ్ళీ అనాలని కాదు నేను చెప్పేది. నా మనసాక్షి నాకు చెప్తుంది, దాన్ని క్లియర్గా ఉంచుకోవడానికి చెప్తున్నా. దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు మనము చిన్న చిన్న విషయాలకు, ఒకసారి నా కుమారుని తీసుకొని ట్రైన్లో వెళ్తున్నాను, టీసీ వచ్చి టికెట్ టికెట్ అనగానే నా పెద్ద ఫుల్ టికెట్ చూపించేసిన, కానీ చిన్న బాబు చూపించలే. ఆయన అడిగిండు, 4 years లేవా అమ్మ బాబుకి అని అంటే, లేవు. నిజానికి 4 దాటిందండి, అది నాకు తెలుసు. దేవుని బిడ్డ, చాలాసార్లు ఎంత సులువుగా అబద్ధాలు ఆడేస్తాం మనం. అబద్ధమాడు నాలుకలన్నిటిని ఆయన కోసివేస్తాడంట. అబద్ధమాడనేరని పిల్లలు అనుకొని ఆయన మనకు రక్షకుడు ఆయను అని యెషయా గ్రంథం 63వ అధ్యాయం 8వ వచనంలో ఉంది. దేవుని బిడ్డ, నీవు అబద్ధం ఆడవు అనుకొని నీకు రక్షకుడైంది ఆయన. నువ్వు అబద్ధం ఆడతావా? హిజ్కియా ఎంతో సత్యంగా మాట్లాడేదంట. ప్రభువా, నేను సత్యం అనుసరించి ఎట్లా నడిచిన్నో నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ దృష్టికి అనుకూలంగా ఎట్లా నడిచిన్నో జ్ఞాపకం చేసుకో ప్రభా, యథార్థ హృదయుడన ఎట్లా నడిచిన్నో జ్ఞాపకం చేసుకో. ప్రియ దేవుని జనాంగమా, యథార్థంగా బ్రతుకుతున్నామా? ఏది తలంస్తామో అదే మాట్లాడాలట, ఏది మాట్లాడతామో అదే చెయ్యాల. మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. మనిషి మనిషికి రకరకాల రంగులు పూసి మాట్లాడతామే, అది యథార్థత అనిపించుకుంటుందా? దేవుని బిడ్డ, యథార్థ హృదయంతో బ్రతకాల. ఒకడు యెహోవా జీవంతోడన్న మాటతో ప్రమాణము చేసినను వారు మోసమునకై ప్రమాణము చేయుదురని యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయంలో రాయబడింది. ప్రతివాడు తంత్రగొట్టై ఎదుటివారి కొంప ముంచును అని యిర్మీయా గ్రంథంలో ఉంది. అబద్ధములు ఆడడానికి అభ్యాసం చేసుకున్నారంట. దేవుని బిడ్డ, అబద్ధాలు ఆడొద్దు. బహుశా సులువుగా నీ సమస్యలో నుండి బయటపడతావేమో అబద్ధం ఆడితే. కానీ అబద్ధం ఆడితే నీకేదన్నా లాభం కలుగుతుండొచ్చు, కానీ అబద్ధాలు ఆడొద్దండి. మనం సత్యవంతుడైన దేవుని సేవిస్తున్నాం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు ప్రభు. ఆయనే సత్యవంతుడైనప్పుడు ఆయన బిడ్డలమైన మనం ఎంత సత్యం మాట్లాడాలా?
యోచించి యోచించి ఆలోచించి అబద్ధాలు ప్లాన్ చేసుకుంటున్నామా? లేదు లేదు. సత్యము మన నాలుకలకు అలవాటు చేయాలా. హిజ్కియా సత్యంగా బ్రతికిండు, హిజ్కియా యథార్థంగా బ్రతికిండు, దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతికిండు. ఇదే హిజ్కియా గురించి దేవుని వాక్యము, దేవుడు ఏమని చెప్తుండు ఒకసారి 18వ అధ్యాయం చూద్దాం. ఇదే రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం హిజ్కియా గురించి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమానమైన వాడు ఒకడునూ లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటిని గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. దేవుని బిడ్డ, ఎంత మంచి సాక్ష్యం చెప్తాడు హిజ్కియా గురించి దేవుడు. దేవుని యందు విశ్వాసం ఉంచు. నిజంగా ఎన్ని కలవరము కలిగించే సమస్యలు వస్తాయో చెప్పొద్దు. విశ్వాసం అన్నది నిరీక్షింపబడ వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. శిష్యులు వచ్చి, ప్రభువా, ఆ చాంద్రరోగి యొక్క రోగాన్ని మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయినాము అని అడిగిండ్రు. మత్తయి సువార్త 17వ అధ్యాయం. అడిగితే, విశ్వాసం లేని మూర్ఖతరం వార్లారా, నేను ఎంతకాలం మీతో ఉంటా, మీ అవిశ్వాసం చేయబట్టే బాగ్గాంది. అయితే లూకా సువార్త 5వ అధ్యాయంలో శిష్యులు వచ్చి, ప్రభువా, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునండి. దేవుని బిడ్డ, విశ్వాసాన్ని అడుక్కో. నేను అమాయకంగా నాకు అంత జ్ఞానం లేనప్పుడు స్వస్థత వరం అంటే చాలా గ్రేట్ ఏమనుకున్నా. ఈ రోజుల్లో నేను ప్రభువుని అడిగేది, ప్రభువా నాకు విశ్వాసం అనే వరం నాయన, విశ్వాసం ఉంచు నాయన నా లోపల, ఏ విషయానికి అనుమానించకుండా సహాయం చేయి ప్రభా. దేవుని బిడ్డ, హిజ్కియా దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు. అతనికి ముందు కానీ అతని తర్వాత కానీ అతని వంటి వాడు యూదా రాజుల్లో ఒక్కడు కూడా లేడట. ఎంత మంచి సాక్ష్యం పొందుకున్నాడండి. దేవుణ్ణి హత్తుకున్నాడంట. హత్తుకునే దేవుని బిడ్డలను దేవుడు ఎత్తుకుంటాడండి. ఎప్పుడన్నా కోతిని, తల్లి కోతిని చూసిండ్రా మీరు? తల్లి కోతి ఒక చెట్టు మీద నుండి ఇంకో చెట్టు మీదకి, ఒక గోడ మీద నుండి ఇంకో గోడ మీదకి దునికేటప్పుడు ఆ పిల్ల కోతి గట్టిగా పట్టుకుంటుంది తల్లిని. పట్టుకోకపోతే వదిలేసినట్టే.
కింద పడ్డట్టే. హత్తుకోవడం అన్నందుకు చెప్తున్నా. దేవుణ్ణి హత్తుకొని జీవిస్తున్నామా? యెహోవాను హత్తుకున్న మీరందరూ నేటికి సజీవులై ఉన్నారు అని ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయంలో ఉంది. అపొస్తలుడైన పౌలు పునరుత్థానం గురించి ప్రసంగం చేస్తుంటే కొంతమంది ఇంకొకసారి వింటాం అనుకున్నారంట, కొంతమంది ఎగతాళి చేసిందంట, పునరుత్థానం ఎక్కడుందని. కానీ కొంతమంది పౌలు బోధ విన్నాక హత్తుకున్నారంట. వారిలో దియోనిసు, దమరి అనేవారు కూడా ఉన్నారట. దేవుని బిడ్డ, దేవుణ్ణి హత్తుకొని ఉన్నవా? ఆయన మాటలను హత్తుకొని ఉన్నవా? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచిన ఎడల మీకు ఏమి ఇష్టమో అడగండి, నేను మీకు ఇస్తా. నా యందు మీరు మీ యందు నేను అనలే ప్రభు. నా యందు మీరును మీ యందు నా మాటలను. దేవుని మాటలు మన లోపల నిలిచున్నాయా? దేవుని మాటలే మనం మాట్లాడుకోగలుగుతున్నామా? దేవుని మాటలు నీ హృదయంలో ఉంటే నీ అడుగులు జారవు తెలుసా? 37వ కీర్తనలో ఉంది ఆ మాట. యెహోవా ధర్మశాస్త్రము నా హృదయంలో ఉంది కనుక నా అడుగులు జారవు. దేవుని బిడ్డ, నీ అడుగులు జారకుండా ఉండాలనంటే హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అని 119వ కీర్తన 11వ వచనంలో దావీదు మహారాజు చెప్తాడు కదా. దేవుని బిడ్డ, నా యందు మీరును మీ యందు నా మాటలను అనేది యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. మన యందు దేవుని మాటలు నిలిచి ఉండాల. దేవుని యందు మనం నిలిచి ఉంటే, మన యందు దేవుని మాటలు నిలిచి ఉంటే, దేవుని బిడ్డ, దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే పాపం జోలికి పోవు తెలుసా. ఎన్నో వాక్యాలు నన్ను పాపం జోలికి పోకుండా ఆపినేయండి. ఊరికనే పడుకున్నాను అనుకోండి, ఊరికనే పడుకున్నాను అనుకోండి, సో మరి ఎంతసేపు పడుకుంటావు నువ్వు? ఎవరితోటన్నా కలహం పెట్టింది అనుకో, కలహం నాకు దూరంగా ఉండడం నరులకు ఘనత అని చెప్తాడు దేవుడు. నాకు తిన్నదే తిండి, నేను అసలు తినను, నన్ను చూసిన వాళ్ళకి తెలుసు నేను ఎంత తింటాను. కానీ చెప్తున్నా, తిండి ఒకవేళ కొంచెం ఎక్కువ తిన్నా, తిండిబోతులను త్రాగుబోతులను మాంసం హెచ్చుగా తినవారును దరిద్రులగుదురు అని ఉంది. దేవుని బిడ్డ, నీ తిండి నీవు భోజనం చేసినా పానం చేసినా దేవుని మహిమార్థమై చేయాలని కొరింథీ పత్రికలో ఉంది. గనుక వాక్యాలు నీ హృదయంలో ఉంటే నువ్వు పాపం జోలికి పోకుండా ఉండడానికి వీలైతుంది.
హిజ్కియా గురించి దేవుడు చెప్తుండు, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. అతనికి అంటే ముందు కానీ అతని తర్వాత కానీ అతనికి సమమైన రాజు యూదరాజుల్లో ఒక్కడు కూడా లేడట. అతడు దేవుణ్ణి హత్తుకున్నాడంట, దేవుణ్ణి వెంబడించిండంట, వెనక తీయలేదట ఒక్కసారి కూడా. మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొన్నాడు. అందుకు దేవుడు అతనికి తోడుగా ఉండి పోయిన చోటలెల్లా జయం ఇచ్చిండంట. దేవుని బిడ్డ, హిజ్కియా గురించి దేవుడు ఎంత మంచి సాక్ష్యం చెప్తుండు. పోయిన చోట ఎల్లా నీకు జయం కావాలనా? కావాలంటే నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞలను పాటిస్తూ ఉండాలా. నీ అందు దేవుని మాటలు నిలిచి ఉండాలా. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచిన వ్యక్తిగా ఉండాలా. సరే, హిజ్కియా గురించి యెషయా వచ్చేమని చెప్పిండండి? ఇతరులు చెప్పే సాక్ష్యము అన్నా కదా, హిజ్కియా వచ్చి చెప్తున్నాడు. 20వ అధ్యాయంలో మొదటి వచనం, ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుతున్నాడని చెప్పగా, ప్రవక్త వచ్చి చెప్తున్నాడు దేవుడు సెలవిచ్చిన మాటను గురించి. ఇదిగో నువ్వు బ్రతకవు. దేవుని బిడ్డ, నిన్నెవరన్నా అంటుండ్రా అట్లా బ్రతకవు నువ్వని, మరణకరమైన రోగం వచ్చింది అంటుండ్రా? దావీదు అంటాడు, ఒక నన్ను చూడవచ్చిన ఎడల అబద్ధమాడతాడు, వీడెప్పుడు చచ్చును, వీని పేరు ఎప్పుడు మాసిపోవును అని నా గురించి చెప్పుకుంటున్నారు. కానీ నా దినముల మధ్య నన్ను కొంచుపోవద్దు ప్రభువా. వృద్ధాప్యం వచ్చే వరకు, తల నెరిసి వృద్ధున అయ్యే వరకు నీ క్రియలు వివరించడానికి నన్ను సజీవంగా ఉంచు. వృద్ధాప్యంలో ఒక మాట రాసిండండి, 37వ కీర్తనలో ఉంది. నేను చిన్నవాడనయ్యుంటిని, ఇప్పుడు ముసలివాడనయ్యి ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబట్ట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అంటాడు దావీదు. ముసలివాడు అయ్యే వరకైతే ఉన్నాడు. సగం కాలంలో దేవుడు ఏం తీసుకపోలే. దేవుని బిడ్డ, మనుషులు యాయిరు కుమార్తె విషయంలో కూడా చుట్టూ ప్రజలు అంటుండ్రు, బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది ఆల్రెడీ. దేవుడు అంటుండు, వారి మాటలు లక్ష్య పెట్టకము, నమ్మిక మాత్రం ఉంచుము. దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్లు ఒకవేళ బ్రతకరు, కుదరని రోగం వచ్చిందని అంటుండ్రా, ఏం పర్వాలేదు, నీ ప్రవర్తనను చూసుకో, నువ్వు దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేసుకో, నీ ప్రవర్తనను చూచి నిన్ను స్వస్థపరుస్తా అంటున్నాడు దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, నీ గురించి నువ్వేం చెప్పుకుంటున్నావు? నీ గురించి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు? నీ గురించి ఇతరులు ఏం చెప్తూ ఉన్నారు? ఇతరులు చావడు బ్రతకడిగా అని చెప్తుండ్రా? ఏం పర్వాలే, బ్రతికించేది దేవుని చేతిలో ఉంది. నేను ఒకసారి ఒక హాస్పిటల్ పోతే ఐసీయూ ముందు నిలబడి ఉన్న లోపల ఉన్న పేషెంట్ను చూడడానికి అక్కడ ఒక మాట రాసింది, I treat God will heal అనే డాక్టర్స్ పెట్టిన మాట. ట్రీట్మెంట్ ఇస్తారేమో డాక్టర్స్, బ్రతికించేది ఎవరు? దేవుడు. దేవుని బిడ్డ, నిన్ను బ్రతికించే దేవుడు ఆయన, నిన్ను కాపాడే దేవుడు. కుదరజాలని రోగమును ఒక్క మాటతోటి త్రిప్పివేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. కలుగును గాక అంటే భూమి ఆకాశము అందులో ఉన్న సృష్టి యావత్తు కలిగింది. లాజరు బయటికి రా అంటే మరణం నుండి బయటకు వచ్చాడే. చిన్నదానా లెమ్ము అంటే లేచింది. కుడి తట్టు వల వేయమంటే 153 గొప్ప చేపలు పడ్డాయి కదా. ముంచుకొని తీసుకుపోండి అనగానే నీళ్లు ద్రాక్షారసం అయిపోయింది కదా. ఆయన మాటలోనే అంత శక్తి ఉంది దేవుని బిడ్డ. ప్రభువా, నీవే పరిస్థితులైనా మార్చగల దేవుడవు నాయన, ఏ రోగమైనా బాగు చేయగల దేవుడవు, నువ్వు స్వస్థపరిచే దేవుడవు, నువ్వు ఆయుష్ను పొడిగించే దేవుడవు. హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించిందండి దేవుడు. హిజ్కియాకు ఒక కుమారుడు మనష్షే. హిజ్కియా మృతి నందిన తర్వాత అతని కుమారుడైన మనష్షే అతనికి మారుగా రాజాయను. అతడు సింహాసనం మీద కూర్చున్నప్పుడు 12 సంవత్సరాల ప్రాయం అని రాసింది. అంటే రోగం వచ్చి బాగైన తర్వాత 3 ఏళ్లకు మళ్ళీ కుమారుడు పుట్టినన్నట్టు సంతానం లేని హిజ్కియాకు. అంటే నీ కొరతలు కూడా తీర్చే దేవుడు ఆయన, నీ నిందలు తొలగించే దేవుడు. నీవు ఆయన దృష్టిలో ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నావా? ఆయన అడుగుజాడల్లో నడిస్తే, ఆయన వాక్యానుసారంగా నడిస్తే, ఆయన మార్గంలో నడిస్తే నీ ప్రవర్తనను చూచి ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు.
గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, హిజ్కియా దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను ఎంతో విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డ, భక్తి చేసిన దేవుని బిడ్డ, యథార్థవంతుడు, సత్యవంతుడు, దేవునికి అనుకూలంగా బ్రతికిన వ్యక్తి. అతనికి సమమైన వాడు అతని కంటే ముందు కానీ అతని తర్వాత కానీ యూదా రాజులలో లేనే లేరట. అంత గొప్ప సాక్ష్యం కలిగి ఉన్న హిజ్కియా ఈ రోజు వరకు మనం చెప్పుకుంటూ ఉన్నాం ఆయన జీవితాన్ని గురించి, ఆయన సాక్ష్యాన్ని గురించి. కనుక ఆయన బిడ్డలమైన మనము దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ దయనుంది మంచివారం అనిపించుకునే బిడ్డలంగా జీవిద్దాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. 111వ కీర్తన 2వ వచనం. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదురు. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం కలిగి ఉంటే వాటినే తెలుసుకుంటాము, వాటినే అనుసరిస్తాము. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా నాయన, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, హిజ్కియా గురించి తాను గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. తన క్యారెక్టర్ గురించి మీకు చెప్పుకున్నాడు. తనను గురించి మీరు కూడా చెప్పారు ప్రభా. మోషే ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నిటినీ పాటించిన వ్యక్తి, విశ్వాసం ఉంచిన వ్యక్తి, యెహోవాను హత్తుకున్న వ్యక్తి హిజ్కియా. అందుకే దేవుడు అతనికి తోడుగా ఉండి పోయిన చోటనెల్లా జయం కలిగింది. అవును ప్రభు, మేము ఎప్పుడైతే నీ మార్గంలో నడుస్తామో, నీకు ఇష్టమైన వారంగా జీవిస్తామో, మా ఆయుష్ను పొడిగించి మాకు సహాయం చేసి మమ్మల్ని దీవించే దేవుడు, మా కొరతలు తీర్చే దేవుడు. కనుక మంచి సాక్ష్యము దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను పొందుకోవడానికి తగిన కృపనిమ్మని, సహాయము చేయమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.